రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలకు తక్షణమే పర్మినెంట్ వీసీలను నియమించాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు ఈ మేరకు శుక్రవారం ఉస్మానియా యూనివర్సిటీలో ర్యాలీ నిర్వహించారు కాంగ్రెస్ హఠావో యూనివర్సిటీలు బచావో అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్గర చేశారు దీంతో పోలీసులు ఏబీవీపీ నాయకులను అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్ లో విద్యారంగానికి కేవలం ఏడు శాతం నిధులు కేటాయించడం సిగ్గుచేటన్నారు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని కోరారు అలాగే రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలకు వీసీలను నియమించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు இருக்கும் ਵਿਤਰਣ ਵੰਟਣੇ ਨਿਯਮਿਤ ਆਲੇ ਨਿਯਮਿਤ ਆਲੇ ਵਰਤੀਜਾਲੇ ਪਰਮਨੈਂਟ ਵਿਤਰਣ ਵੰਟਣੇ ਵਰਤੀਜਾਲੇ ਵਰਤੀਜਾਲੇ دي با دي با دي با ماني ستاوا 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 ఇష్టమొమ్మని దానం చేయడం జరుగుతుంది ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తూ మొసలి కన్నీరు కారుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే యూనివర్సిటీలకి మగనత తీసుకొస్తామని చెప్పేసి డబ్బాలు కొట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడు నెలల కాలం గడుస్తున్నప్పటికీ ఢిల్లీకి పోయే టూర్ల శ్రద్ధ అమెరికా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకున్నటువంటి విశ్వవిద్యాలయ పైన లేదు కేవలం వెయ్యి కోట్లు ఇచ్చి చేతులు దుల్పు పరిస్థితి మొన్నటికి మొన్న మన బడ్జెట్ లో చూసినాం దీనికోసమైనా తెలంగాణ తెచ్చుకుంది దీనికోసమైనా గద్దెనెక్కిచ్చింది దీనికోసమైనా కేసీఆర్ కొట్టి నిన్న ఎన్నుకుంది రేవంత్ రెడ్డి నువ్వు ఏదైతే వాగ్దానాలు చేసినవో నువ్వు ఏదైతే హామీలు ఇచ్చినావో వాటన్నింటినీ ఖచ్చితంగా నెరవేర్చాలి ఏదైతే యూనివర్సిటీలకి ఏ ఫీజులని రెగ్యులర్ వీసీలని నియమించాలి ఇన్ఛార్జ్ వీసీలతోటి అయ్యేది లేదు పోయేది లేదు మాకేదైనా సమస్యలు ఉంటే ఐఏఎస్ అధికారుల యొక్క ఆఫీసుల చుట్టూ ఫైళ్లు పట్టుకొని తిరగాల్సినటువంటి పరిస్థితి ఈరోజు యూనివర్సిటీల్లో నెలకొంది అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎనభై శాతం ఖాళీ ఉన్నటువంటి టీచింగ్ మరి నాన్ టీచింగ్ స్టాఫ్ని వెంటనే భర్తీ చేయాలి చదువుకోనికి హైదరాబాద్ నుంచి ఖమ్మం నుంచి రూరల్ బ్యాక్గ్రౌండ్ నుండి గ్రామీణ ప్రాంతాల నుంచి యూనివర్సిటీకి విద్యార్థులు వస్తే ఈరోజు యూనివర్సిటీలో చదువు ఇవ్వడానికి సార లేక విద్యార్థులు సతమతం అవుతూ డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎనభై రెండు శాతం కాలంలో టీచింగ్ మరి నాన్ టీచింగ్ భర్తీ చేపట్టాలి యూనివర్సిటీలకి ఫీజులను నియమించాలి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలి కొత్త హాస్టల్ భవనం నిర్మాణం చేపట్టాలి యూనివర్సిటీలో చదువుతున్నటువంటి రీసెర్చ్ స్కాలర్స్ కి ఫెలోషిప్ చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో కేసీఆర్ పట్టిందో కేసీఆర్ రేవంత్ రెడ్డి పరిషత్ ఆధ్వర్యంలో ఈ రోజు ఆర్ట్స్ కాలేజ్ నుంచి బిల్డింగ్ దాకా పాదయాత్ర చేస్తున్నాము నిరసన జరుపుతున్నాము ఈ రోజు విద్యారంగంలో బడ్జెట్ కేటాయించింది కేవలం సెవెన్ పర్సెంటేజ్ కేటాయించడం చాలా సిగ్గుచేటు మేము గతంలో కూడా మేనిఫెస్టో పెట్టినాము థర్టీ పర్సెంటేజ్ ఈ రోజు విద్యారంగానికి కేటాయించాలని అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేను విశ్వవిద్యాలయాలకు వెయ్యి కోట్లు కేటాయించి ఈ రోజు విద్యని నాణమైన విద్యను అందించాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో గత పదేళ్లుగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు మారినా ప్రజాప్రతినిధులు మారినా కానీ ఈరోజు విశ్వవిద్యాలయాలు అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పదకొండు యూనివర్సిటీలకు రెండు వేల ఎనిమిది వందల ఎనభై మంది ప్రొఫెసర్లు ఉంటే ఈరోజు రెండు వేల నలభై నాలుగు మంది ప్రొఫెసర్లు ఖాళీ పోస్టులు ఉన్నాయి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఐటీ టు పోస్టులు అధ్యాపక అధ్యపకర పోస్టులు ఎయిటీ టూ పర్సెంటేజ్ ఈరోజు ఖాళీగా ఉన్నా కానీ ఈ రోజు ప్రభుత్వము మొత్తం నిద్రలో ఈ రోజు నిద్రపోతుంది తప్ప ఈరోజు విద్య పైన ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఎడ్యుకేషన్ మినిస్టర్ని పెట్టకుండా మొత్తం నిద్రలో ఉంది ఈ ప్రభుత్వానికి చలనం వచ్చే వరకు ఏబీపీ పోరాడుతుంది మేము అడిగేది విద్యార్థుల హక్కుల గురించి అడుగుతున్నాం ఈ రోజు ప్రతి ఒక్క విద్యార్థికి హెల్త్ కార్డు ఉండాలి ఈ రోజు విశ్వవిద్యాలయాల అడ్మిషన్ పొందిన ప్రతి విద్యార్థికి హాస్టల్ మెరుగైన హాస్టల్ వృద్ధి కల్పించాలి ఈ రోజు విద్యార్థులందరూ పెరిగిన ధరలకు అనుగుణంగా ఈరోజు మూడు వేల రూపాయల స్కాలర్షిప్లు ఇవ్వాలని రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిశ్రమ తెలియజేస్తున్నాం ఈరోజు ఇన్ఛార్జ్ వీసీలుగా ఉన్నారంటూ ఇన్ఛార్జ్ వీసులు అనే ఐఏఎస్ ఆఫీసర్లు అవసరమే లేదు ఈరోజు ఎక్కడైతే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారో అక్కడ అవినీతులు జరుగుతున్నాయి పేపర్ లీకేజీలు జరుగుతున్నాయి కాబట్టి మేము అడిగేది రెగ్యులర్ ఫీజులను మా ప్రొఫెసర్లనే ఫీజులుగా నియమించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ఈ రోజు నిరసన జరుగుతున్నాం ప్రభుత్వం దృష్టి బొమ్మ చేస్తున్నాం ఈ రోజు చాలా అసెంబ్లీ కూడా పిలిపి ఉండడానికి ఏపీ